సింగరేణిల ప్రైవేటీకరణ మీద రెండు మూడు జేఏసీలు ఏర్పడుతున్నాయి. అందరి లక్ష్యం ఒకటే అయినప్పటికీ సింగరేణిలో సింగరేణిలకు సంబంధించిన బొగ్గుబాయిలన్నీ సింగరేణి నడపాలనే లక్ష్యం అన్ని జేఏసీలది ఒకటే. కానీ అందులో రెండు ఎజెండాలు కొనసాగుతున్నాయి. ఒక జేఏసీ ఏమో ఫామ్ చేసి టెండర్లనే పాల్గొనొద్దు అనేది ఒక జేఏసీ లక్ష్యం. రెండో జేఏసీ ఏమో టెండర్లో సింగరేణి పాల్గొనాలి, పాల్గొనకపోతే నష్టం జరుగుతుంది కాబట్టి పాల్గొనాలని కంపల్సరీ తమ గతంలో నష్టం జరిగింది అనేది ఒక జేఏసీ వాదన నడుస్తుంది. కానీ సిఐటియుగా మేము చెప్పదలుచుకున్నాం, ఇవాళ ఏది ఏ జే ఏ జేఏసీ ఏది చెప్పినా సింగరేణిలో పాల్గొన్నా నష్టమే, సింగరేణి పాల్గొనకపోయినా నష్టమే. పోటీలో పాల్గొనకపోతే ప్రైవేట్ వానికి ఇమ్మని అర్థం. సింగరేణి పాల్గొనడం వల్ల సింగరేణి ప్రైవేటులు ఎవరేస్తే వాళ్ళకే గతంలో రెండు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తారు, కాబట్టి అది నష్టమే. పాల్గొంటే సింగరేణికి రాకపోతే ప్రైవేట్ వానికి ఇస్తే మనం ప్రైవేటీకరణ అనుమతించినట్టే అన్ని కార్మిక సంఘాలు. అవును, మరి పోటీలో పాల్గొన్నారు కదా, కాబట్టి మేము పోటీలో పాల్గొని తీసుకున్నాం, సింగరేణి రాలేదు కాబట్టి మేము నడుపుకుంటాం, మాకు మీరు పర్మిషన్ ఇచ్చింది మీరే కదా అనే మీనింగ్ వస్తుంది. మేమంటున్నాం సిఐటియుగా ఇంకొక వాదన కూడా ఉంది. రెండు సంఘాలు జెన్కో ఎవరైతే ఉన్నారో జెన్కో వాళ్ళు సింగరేణి బొగ్గుబాయిలో వేలం పాట చేయొద్దు అని. దానికి కారణం ఏంటంటే జెన్కో కనుక టెండర్ వేస్తే ఖచ్చితంగా అది జెన్కోకే వస్తుంది. కారణం ఏంటి అంటే అది ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మద్దతుతో వాళ్ళు టెండర్లో పాల్గొంటున్నారు, వాళ్ళకి అంత సత్తా లేదు. కారణం ఏంటి అంటే దానికి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది ఇప్పుడు వేసే టెండర్ మైండ్కి, కాబట్టి అది ప్రభుత్వ సంఘమే నడపాలి, అది జెన్కో కానీ సింగరేణి మాత్రమే నడపాలి. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఎవరో ఒకరు కేసు వేసినా ఆ మైండ్ తీయకుండా ఆగిపోద్ది. కాబట్టి వెనకదిక్కు బ్యాక్గ్రౌండ్లో ఉండి జెన్కో తోటి టెండర్ వేస్తున్నారని మేము సిఐటియుగా అభిప్రాయపడుతున్నాం. అయితే ఇలా ఎవరికి మైన్ వచ్చినా నష్టం వచ్చింది సింగరేణి సింగరేణికే, సింగరేణి కార్మికులకు ఉద్యోగాలు రావు. ఈ మూడు మూడు ఏది ఫాలో అయినా జెన్కోకి ఇచ్చినా ప్రైవేట్ వానికే ఇస్తాడు. గతంలో తాడిచెర్ల బొగ్గుబాయిని కేసీఆర్ హయాంలో దాన్ని జెన్కో వాళ్ళు తీసుకున్నారు, ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్నారు. సింగరేణి తీసుకున్నా కూడా ఇవాళ సింగరేణి అలాట్మెంట్ టెండర్లు లేకుండా అలాట్మెంట్ మైన్లన్నీ కూడా సింగరేణి ప్రైవేటీకరణకే ఇచ్చేస్తాను. అది కొత్తగూడెం కావచ్చు, ఇప్పుడు మణుగూరు కావచ్చు, ఐకే ఐకే వన్ అంటే ఎస్ఆర్పి ఐకే వన్లో కావచ్చు, ఇవాళ నాలుగైదు ఓపెన్ కాస్ట్లలో నామమాత్రంగా పర్మనెంట్ కార్మికులు ఉంటున్నారు. కాబట్టి ఈ మూడిట్లో ఏది పోయినా కూడా ప్రైవేటేనే ప్రోత్సహించినట్టుగా దీని భావన వస్తుంది. మేము అంటున్నాం సిఐటియుగా, ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి దాదాపు ఈ పదిహేను సంవత్సరాల్లో ఎనభై వేల కోట్ల రూపాయలు సింగరేణి కంపెనీ రకరకాల కారణాల చేత, అంటే డివిడెండ్ల రూపంలో కట్టింది, ట్యాక్స్ రూపంలో కట్టింది ఎనభై వేల కోట్లు. ఇంకా పెరుగుతూనే పోతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వ అవసరాల కోసం సింగరేణిని విరివిరిగా వాడుకుంటాను. కేసీఆర్ ప్రభుత్వం ఇరవై ఏడు వేల కోట్ల డబ్బులు వాడుకుంటే, ఇలా రేవంత్ రెడ్డి వచ్చినాక దాన్ని ఇంకో ఇరవై రెండు వేల కోట్లు కలిపి దాదాపు నలభై ఎనిమిది నలభై తొమ్మిది వేల కోట్లకు ఇలా సింగరేణికి రావాల్సిన బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మౌలిక సదుపాయాలన్నీ కూడా ఆరు జిల్లాలతో కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సింగరేణి డబ్బులే వాడుకుంటున్నారు. ఆఖరికి ముఖ్యమంత్రి మీటింగ్లతో సహా ఎక్కడ స్కూళ్లకు ఈ ఈ రాష్ట్రంలో ఏ అవసరాలు పడ్డా సింగరేణి డబ్బులకే ఇస్తున్నారు. మరి సింగరేణిని ఇంత వాడుకున్న ఈ ప్రభుత్వాలు సింగరేణిలో ఉన్న తెలంగాణ ఉన్న సింగరేణి బొగ్గుబాయిలను సింగరేణికే ఇవ్వకుండా ప్రైవేటు టెండర్లో పాల్గొనడం అని చెప్పడం ఎందుకు అని మా ప్రశ్న, సిఐటి ప్రశ్న. రెండోది, ఇవాళ కేంద్ర ప్రభుత్వం సరే చట్టం చేసింది పార్లమెంట్లో, దాని లోబడి మనం ఏం చేయలేము అని అంటున్నారు. మేము రేవంత్ రెడ్డి సర్కార్ని అడుగుతున్నాం, అయ్యా మీరు తెల్లవాళ్ళేస్తే బీజేపీని తిడతా ఉన్నారు, తెల్లవాళ్ళేస్తే బీజేపీ బాగా శత్రువు అని అందరికీ రైతులకు అందరినీ మోసం చేస్తూ చెప్తున్నారు. మరి తెలంగాణ యాభై ఒక్క శాతం మన వాటా ఉంది సింగరేణిలో, రాష్ట్ర ప్రభుత్వం వాటా యాభై ఒక్క శాతం ఉంది. మరి యాభై ఒక్క శాతం వాటా ఉన్న మీరు కేంద్ర ప్రభుత్వాన్ని మాట వినకపోతే టెండర్ల పాల్గొనటంలన్నా భయపెట్టియండి. మనం రాష్ట్ర ప్రభుత్వం సహకరించకుండా ఏ ప్రైవేటు వ్యక్తి సింగరేణిలో బొగ్గు పెళ్ళ కూడా తీయలేడు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలి. కేంద్ర ప్రభుత్వం వినకపోతే మీరే ముందుండి ఉద్యమాలకు సిద్ధం కావాలి. అట్లాగే మీ మాట వినకుండా టెండర్లు కనుక ప్రైవేట్ వ్యక్తులు, కార్పొరేట్ సంస్థలు పాల్గొంటే మీరు ఎటువంటి సహకారం అందియని చెప్పి ప్రకటన చేయండి. మనం ఇచ్చే కరెంటు మనమే ఇవ్వాలి, రోడ్డు మనమే వేయాలి, మట్టి పోస్తానికి భూమి మనమే ఇవ్వాలి. బొగ్గుబాయి ఒక్కటి తీసుకోగానే ఎవ్వరు కూడా ఇక్కడ సంసారం చేస్తానికి కుదరదు, బొగ్గు పెళ్ళ కూడా వెళ్ళి బయటకు వెళ్ళదు. అయినా టెండర్లు పెట్టే బొగ్గుబాయిలన్నీ కూడా గతంలో పెట్టిన రెండు ఇప్పుడు రేపు పెట్టబోయేది. ఇది వన్ ఆఫ్ సెవెంటీ చట్టంలో ఉన్నాయి, యాక్ట్లో ఉన్నాయి. ఇవి ట్రైబల్స్ అన్నది తీయాలి, రేపు ప్రభుత్వ రంగ సంస్థలు అన్నది తీయాలి. ప్రభుత్వ రంగ సంస్థకి ఇప్పుడు రెండు సంవత్సరాల టెండర్లు అయిన మైన్స్ని ఎందుకు ఓపెన్ చేస్తలేరు? ఒకదానికేమో మట్టి పోస్తానికి ప్లేస్ లేదు కాబట్టి అది ఆగిపోయింది. రెండో దానికి ఈ యాక్ట్ అడ్డం వస్తాను. రెండు సంవత్సరాలు పూర్తయింది. అయినా కోల్ ఇండియాలో ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు తీసుకొని ఉత్పత్తి తీయకపోతే మళ్ళా కోల్ ఇండియాకే అప్పచెప్పారు బొగ్గుబాయిలని. సంవత్సరాలు దాటింది, మూడో సంవత్సరాలకు వస్తుంది టెండర్లు అయ్యి.
కనీసం మట్టి స్టార్ట్ చేయకపోవడానికి ఉన్నప్పుడు సింగరేణికి ఎందుకు కేటాయిస్తలేరు? ఈ మణుగూరు మైన్కి కూడా సేమ్ ఇదే యాక్ట్ అడ్డం వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి జెన్కోతోటి టెండర్ వేయించి దాన్ని దొడ్డిదారిన మళ్ళీ ప్రైవేటులకు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇలా భాగస్వామ్యం ఉందని మేము భావించాల్సి వస్తుంది. నిజంగా మీరు లేదనుకుంటే సింగరేణికి సౌత్ ఈ రాష్ట్రం అంతా అభివృద్ధి అవుతుందని మీరు భావిస్తే ఖచ్చితంగా టెండర్లను అడ్డుకోవాలి. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండాలనుకుంటున్నాం. అసలు ఏ విషయంలో మీరు ప్రాధాన్యత ఉంటున్నారు? ఇవాళ కేంద్ర ప్రభుత్వం చట్టాలు తీసుకొచ్చి కార్మిక సంఘాలని, కార్మికుల్ని నిర్వీర్యంగా అణచివేస్తామని చెప్పి చట్టాలు అమలు చేస్తే మేము చెయ్యము అని కేరళ ప్రభుత్వం కానీ, తమిళనాడు ప్రభుత్వం కానీ, బెంగాల్ ప్రభుత్వాలు ముగ్గురు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చారు, మీరు ఇచ్చిన చట్టాలు మా రాష్ట్రాలు అమలు చేయమని. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేస్తలేడు అసెంబ్లీలో? అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అన్నింటినీ మీరు దొడ్డిదారిని అమలు చేస్తూనే, అమలు చేయడానికి సిద్ధపడుతూనే మళ్ళీ బీజేపీని లొల్లిపెట్టినట్టు కార్మికుల ముందు, ప్రజల ముందు మీరు నటిస్తున్నారని మేము అనుకోవాల్సి వస్తాను. నిజంగానే రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా సింగరేణి ప్రాంతంలో బొగ్గుబాలని సింగరేణికి కేటాయించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అన్ని కార్మిక సంఘాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మన వాయిస్ను మార్చాలి. మన వాయిస్ టెండర్లో పాల్గొనొద్దనో పాల్గొనడం కాదు, మన ఉద్యమం అంతా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉండాలి. సింగరేణి ఖచ్చితంగా నిర్వీర్యం చేయడం కోసం పెద్ద కుట్ర జరుగుతుంది. అందులో ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భాగస్వాములు ఉన్నాయి. మణుగూరు మైన్ పోతే ఇంతకుముందే చైర్మన్ చెప్పిండు రెండు సంవత్సరాలు క్లోజ్ అయిద్దని, అది నిజంగా పోతుంది. కొత్తగూడెంలో రెండో కొత్తగూడెంలో రెండు మైన్స్ వస్తే అవి ప్రైవేట్లకు ఇచ్చిండ్రు, అక్కడ నిర్వీర్యం అవుతుంది. రేపో మాపో ఇప్పుడు అప్పటికే ఆర్జీ వన్లో ఉన్న ఓసీపీ ఫైవ్లో మొత్తం అవుట్ సోర్సింగ్ అంతా అయిపోయింది. బొగ్గు తీసుడు, మట్టి తీసుడు, అంతా బొగ్గు ట్రాన్స్పోర్ట్ చేసిన కూడా ఇలా ప్రైవేట్ వ్యక్తులతో భయపెట్టి కార్మిక సంఘాలు భయ కార్మికులు భయపెట్టి చేస్తున్నారు. ఇంకేం మిగిలింది? పక్కన గోదావరితున్న ఐకే వన్లో మొత్తం వేటల బొగ్గు తీసే ఓసిలో వంద యాభై రెండు వందల మంది కూడా పర్మనెంట్ కార్మికులు లేరు. అంటే టోటల్గా జరుగుతున్న ఓపెన్ కాస్ట్లలో అన్నిట్లల్లో కూడా సింగరేణి యాజమాన్యం కూడా అవుట్సోర్సింగ్ ఇస్తుంది. మనం వ్యతిరేకం, ప్రైవేటీకరణ వ్యతిరేకం. కాబట్టి సింగరేణి కంపెనీ తీసుకోవాలి, సింగరేణి కంపెనీ నిర్వహించాలి. ప్రతి అన్ని మైన్లలో కూడా పర్మనెంట్ కార్మికులు బొగ్గు ఉత్పత్తి తీయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అందుకే మన ఉద్యమం అన్ని కార్మిక సంఘాల లక్ష్యం ఒకటే అయినప్పుడు మనం అందరం ఒకటినే కూర్చొని తీర్మానం చేసి మన ఉద్యమాన్ని సింగరేణి కంపెనీకి టెండర్లు స్టార్ట్ చేసి ఆ వచ్చిన మైన్స్ అన్నిటి కూడా సింగరేణితోటి నడిపించడం కోసం మనం ఉద్యమం ఉండాలని చెప్పి దీంట్లో పెద్ద మొత్తం రాబోయే కాలంలో మనం ఒక కార్యాచరణ చేసుకొని సమ్మెలకు సిద్ధపడి కార్మికులందరినీ ఐక్యం చేసి ఒక స్టీల్ ప్లాంట్ లాగా మనం పక్కనున్న రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ రాజకీయ పార్టీలు, ట్రేడ్ యూనియన్లు, కార్మికులు, మొత్తం అన్ని కార్మిక సంఘాలు మొత్తం ఒకటైనాయి. మొత్తం ఊర్లకు ప్రజలు, రైతులు కూడా ఒకటైనరు. స్టీల్ పరిశ్రమ ప్రభుత్వ రంగ సంస్థగా ఉండాలని కొట్లాడుతున్నాం. వాళ్ళు ఒక రకంగా ఒక అడుగు ముందుకేసిండ్రు, కొంచెం సాధించుకున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తల ఒగ్గింది, ఆడ పెట్టుబడులు వస్తున్నాయి. అందుకే మనం మన ఉద్యమం కూడా సింగరేణిలో తెలంగాణలో అంతర్భాగం సింగరేణి లేకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని చూడలేము మనం. అసలు పురోగతి ఎక్కడుంది తెలంగాణలో? కనుక ఈ సింగరేణి కంపెనీ లేకపోతే ఇవాళ ఈ ఇన్ని ఇన్ని జిల్లాలు చేయటానికి చూస్తున్నారు. ఇది ఒక ప్రభుత్వాల కుట్రగా భావించి కార్మిక సంఘాలు ఒకటై మనం అన్ని రక్షించుకోవాలని చెప్పి మేము మీ ద్వారా ప్రజలకు, కార్మిక సంఘాలకు విజ్ఞప్తి చేస్తాం.